ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహకారంతో హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటున్నామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రభుత్వం ఇంజనీరింగ్ కాలేజీలో ఈ ఏడాది నుంచి తరగతులు ప్రారంభం కావడం సంతోషకరమన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రులు దామోదర రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ వద్ద హుస్నాబాద్ పర్యటనకు వస్తున్న మంత్రులు దామోదర రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ కు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘనస్వాగతం పలికి బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీగా హుస్నాబాద్ చేరుకున్న మంత్రులు 82 కోట్ల రూపాయలతో నిర్మించనున్న 150 పడకల ప్రభుత్వ ఆసుపత్రి భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం 11 కోట్ల 50 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన 50 పడకల మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని మంత్రులు లాంఛనంగా ప్రారంభించారు. ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన operation theatre, ICU, NBS, OP block, post natal ward, pharmacy, lab విభాగాలను ప్రారంభించి పరిశీలించారు. కొత్తపల్లి నుండి హుస్నాబాద్ వరకు 4 లైన్ల రహదారి పనులకు శంకుస్థాపన చేశారు. నలుగురు మంత్రుల పర్యటనతో హుస్నాబాద్లో పండగ వాతావరణం నెలకొంది. అనంతరం ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కేబినెట్ మంత్రుల సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటున్నామని తెలిపారు. ప్రభుత్వం ఇంజనీరింగ్ కాలేజీ తరగతులు ఈ ఏడాది నుండే ప్రారంభం కావడం సంతోషకరమన్నారు.
ఇవాళ ఇప్పటికే 100 పడకలుంటే 150 పడకల ఆసుపత్రిని ఈరోజు దాదాపు 70 కోట్లతోటి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారితో ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇలా శంకుస్థాపన. రాబోయే కాలంలో అటు సిద్దిపేట, ఇటు జనగామ, అటు హనుమకొండ, ఇటు karimnagar సెంటర్లో ఉన్నటువంటి హుస్నాబాద్ అన్నిటికీ సెంటర్ కావాలని ఈరోజు ఈ ఆసుపత్రి వైద్యాన్ని పరంగా డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం. మనం అందరికీ ఆకాంక్ష అయినటువంటి రాజీవ్ రహదారి నుంచి హుస్నాబాద్ దాకా 4 లైన్ల రోడ్డుకి అలా 80 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసినారు. గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే నిధులు కేటాయించుకొని జిల్లా కలెక్టర్లు, ముగ్గురు జిల్లా కలెక్టర్లు, నలుగురు ఆర్టీఓలు, నలుగురు అడిషనల్ కలెక్టర్లు ల్యాండ్ అక్విజిషన్ ప్రక్రియ కాలువల కోసం చేస్తా ఉన్నారు. ఇలా హుస్నాబాద్ అంటే ఆనాడు హుజురాబాద్ సిద్దిపేట కాదు, ఇలా హుస్నాబాద్ కూడా అట్లానే గౌరవాన్ని పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
హుస్నాబాద్కు 50 సీట్ల మెడికల్ పీజీ సెంటర్ను ప్రకటించారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. తెలంగాణ గొంతు, తెలంగాణ హక్కును పార్లమెంటులో యావత్ దేశానికి వినిపించిన వ్యక్తి పొన్నం ప్రభాకర్ అని కొనియాడారు. పొన్నం ప్రభాకర్ ఏ ఒక్క శాఖను వదలరని, హుస్నాబాద్ను అభివృద్ధి చేస్తారని తెలిపారు. ప్రజల ఆరోగ్యం తమ బాధ్యత అని ఇక్కడ ఆసుపత్రి మంజూరు చేయించుకున్నారని వివరించారు. కాంగ్రెస్ పాలనలో 16 నర్సింగ్ కాలేజీలు మంజూరు చేశామని, అంతర్జాతీయ స్థాయిలో మన ఆడబిడ్డలు నర్సులు, డాక్టర్లుగా స్థిరపడాలని ఆయన ఆకాంక్షించారు.
250 పడకల ఆసుపత్రికి కనీసం 25-50 సీట్లతోటి ఒక పీజీ సెంటర్ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తామనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ఆడబిడ్డలు నర్సింగ్ ఆఫీసర్లు కావాలి. ప్రపంచంలో ఏ దేశానికైతే అవసరం ఉందో మన పిల్లలు, మన ఆడపిల్లలు నర్సింగ్ ఆఫీసర్స్ అయి ఆ భాషలో పాండిత్యాన్ని పొంది జాపనీసే కానీ, జర్మనే కానీ, ఇంగ్లీషే కానీ ఆ భాషలో పాండిత్యం పొంది ఆ దేశంలో పోయి సేవలు అందించాలి. అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ ఆడబిడ్డలు నర్సులుగా, డాక్టర్లుగా ఎదగాలనే ఉద్దేశంతో
77 కోట్లతో హుస్నాబాద్ నుండి సుందరగిరి వరకు ఫేజ్ 2 కింద 2 రోజుల్లో పనులను ప్రారంభిస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సుందరగిరి నుండి కొత్తపల్లి వరకు 80 కోట్లతో 4 వరుసల రహదారి వారం రోజుల్లో మంజూరవుతుందన్నారు. 10 రోజుల్లో పనులు ప్రారంభం అయ్యేలా చూస్తామన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల పనులు వేగంగా పూర్తి చేసి త్వరలోనే పంట పొలాలకు సాగునీరు అందిస్తామన్నారు.
హుస్నాబాద్ నుంచి సుందరగిరి వరకు 77 కోట్లతోని మా ఆర్అండ్బి శాఖ ద్వారా పనులు కూడా రేపెల్లుండి స్టార్ట్ చేసుకోబోతున్నామని చెప్పి ఇంకొక రోడ్ అడిగిండు. కొత్తపల్లికి వెళ్ళి సుందరగిరికి 10 కిలోమీటర్లు 85 కోట్లతోని వారం రోజుల్లోనే దాన్ని కూడా శాంక్షన్ చేపించి వెంటనే దీంతో పాటు ఒక నెల రోజులు ఆలస్యంగా పనులు ప్రారంభించే విధంగా మా ఆర్అండ్బి శాఖ శాంక్షన్ చేస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, దాదాపు ఇంకా karimnagar జిల్లాలో చుట్టుపక్కల 162 కోట్ల రూపాయలతోని 8 వర్కులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
ఆర్థిక విధ్వంసం నుండి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నామన్నారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణను అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకుపోతున్నామని తెలియజేశారు. ఇప్పటి వరకు ప్రభుత్వం వ్యవసాయం కోసం 1,00,000 కోట్లు ఖర్చు చేసిందని, 40,000 కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లో వేసిందని వివరించారు. నెల రోజుల్లో సిద్దిపేట జిల్లాలో ముఖ్యమంత్రి చేత ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ప్రారంభిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ సమావేశంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా collector Hemavathi, additional collector Garima Agarwal, Siddipet గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
ఈ యొక్క ఆర్థిక సంస్థల్ని వెసులుబాటు చేసుకొని ముందుకు పోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. మొదటి సంవత్సరంలో కొంత ఇబ్బందులు వచ్చినా ఇప్పుడిప్పుడే తేరుకున్నాం. మా చేతిలో ఉన్నంత వరకు ఆ భగవంతుడు మాకు ఇచ్చినటువంటి శక్తి మేరకి రైతాంగాన్ని మర్చిపోకుండా ప్రభుత్వానికి ఇబ్బంది అయినా 40,000 కోట్ల రూపాయలు నిన్నటితోటి రైతుల యొక్క జేబుల్లోకి పంపించాం. ఇంకొక 40,000 కోట్లు వరి ధాన్యాన్ని కొన్నాం. ఇంకొక 20,000 కోట్ల రూపాయలతోటి విద్యుత్ శక్తి సబ్సిడీతోటి పాటు పంటలు కొనుగోలు చేస్తున్నాం. తప్పకుండా 1,00,000 కోట్లు పైన ఒకే సంవత్సరం ఖర్చు పెట్టినటువంటి ఏకైక ప్రభుత్వం రైతుల కోసం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఈ భారతదేశంలో ఇంకొక ప్రభుత్వం లేదు.